Hello friends, welcome back to our channel. దేశంలో కార్లను వినియోగించే వారు క్రమంగా పెరుగుతున్నారు. అన్ని వర్గాల ప్రజలు తమ స్థాయికి అనుగుణంగా వీటిని కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్ల మార్కెట్ అమ్మకాల జోరుతో టాప్ గేర్లో పరుగులు పెడుతోంది. అలాగే పలు కంపెనీలు ప్రజల ఆదాయ స్థాయికి అనుగుణంగా వివిధ కార్లను తయారు చేస్తున్నాయి. దసరా, దీపావళి సీజన్లో కార్ల అమ్మకాలు ఓ మాదిరిగా సాగాయి. ఆ పండుగలు వెళ్లిపోవడంతో మార్కెట్లో కొంత ఉత్సాహం తగ్గింది. ఈ సమయంలో ప్రముఖ కంపెనీ హ్యుందై ఈ రెండు డిస్కౌంట్ను ప్రకటించింది. దక్షిణ కొరియాకు చెందిన హ్యుందై కార్లకు మన దేశంలో డిమాండ్ బాగుంది. ఈ కంపెనీ వాహనాల కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వెన్యూ, ఎక్స్టర్, I twenty మరియు గ్రాండ్ I ten కార్లపై ఈ రెండు డిస్కౌంట్ ప్రకటించింది. వీటితో సహా కొన్ని మోడళ్లపై సుమారు డెబ్బై ఐదు వేల వరకు తగ్గింపు లభిస్తోంది. నవంబర్ నెలలో అత్యధికంగా అమ్ముడైన హ్యుందై కార్లలో వెన్యూ ఒకటి. దీనికి కస్టమర్ల ఆదరణ చాలా బాగుంది. ఈ రెండింగ్ ఆఫర్లో భాగంగా ఈ కారుపై డెబ్బై ఐదు వేల రూపాయల తగ్గింపు లభిస్తోంది. ప్రస్తుతం హ్యుందై వెన్యూ ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల నుంచి పదమూడు పాయింట్ నాలుగు నాలుగు లక్షల ఎక్స్ షోరూమ్ మధ్య అందుబాటులో ఉంది. మూడు ఇంజన్ ఎంపికలతో పాటు ఏడు ట్రిమ్ స్థాయిలలో దొరుకుతోంది. ప్రత్యేకతలు ఇవే. హ్యుందై వెన్యూలోని one point two litre petrol engine నుంచి eighty two B H P, one fourteen N M torque విడుదలవుతుంది. అలాగే one point zero litre turbo charger petrol engine one eighteen B H P, one seventy two N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. వీటిలో వన్ పాయింట్ టూ లీటర్ యూనిట్కు ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ జత చేశారు. టర్బో ఇంజన్కు సిక్స్ స్పీడ్ మాన్యువల్ లేదా సెవెన్ స్పీడ్ డీసీటీ గేర్ బాక్స్ను ఎంపిక చేసుకోవచ్చు. One point five litre diesel engine one thirteen B H P, two fifty N M టార్క్ను విడుదల చేస్తుంది. దీనికి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ జత చేశారు. ఎక్స్టర్పై యాభై మూడు వేల డిస్కౌంట్. హ్యుందై నుంచి విడుదలైన ఎక్స్టర్ కారు మైక్రో ఎస్యూవీ విభాగంలో ఎంతో ఆదరణ పొందింది. దీని ధర ఆరు పాయింట్ ఒకటి మూడు నుంచి పది పాయింట్ నాలుగు మూడు లక్షల ఎక్స్ షోరూమ్ ధరగా ఉంది. డిసెంబర్లో ప్రకటించిన ఈ రెండు డిస్కౌంట్లో యాభై మూడు వేల వరకు తగ్గింపు లభిస్తోంది. ఎక్స్టర్లోని వన్ పాయింట్ టూ లీటర్ కప్ప నాలుగు cylinder petrol engine eighty two B H P, one thirteen point eight టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీనికి ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఏఎంటీ ట్రాన్స్మిషన్ జత చేశారు. దీంట్లోని C N G variant sixty eight B H P, ninety five point two N M torque విడుదల చేస్తోంది. మెరుగైన కార్గో స్పేస్ కోసం డ్యూయల్ సిలిండర్ సిఎన్జి సాంకేతికత ఏర్పాటు చేశారు. Grand Nios, I twenty hatchback శ్రేణిలో గ్రాండ్ నియోస్, I twenty మోడళ్లపై కూడా హ్యుందై ఈ రెండు డిస్కౌంట్ ప్రకటించింది. గ్రాండ్ నియోస్ ధర ఆరు నుంచి ఎనిమిదిన్నర లక్షల ఎక్స్ షోరూమ్ ధర వద్ద ఉంది. డిసెంబర్లో ఈ కారుపై అరవై ఎనిమిది వేల తగ్గింపు అందజేస్తున్నారు. కాగా I ten ధర ఏడు లక్షల నుంచి పదకొండు పాయింట్ రెండు సున్నా లక్షల డిస్కౌంట్ అందజేస్తున్నారు. పదకొండు పాయింట్ రెండు సున్నా లక్షల వరకు ఉంది. ఈ కారుపై అరవై ఐదు వేల వరకు డిస్కౌంట్ అందజేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.